హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ వచ్చేసి వాతాన్ని సరిగ్గా ఉంచగలిగే పదార్థం ఏంటో తెలుసుకుందాం. రిఫైన్ నూనె అంటే ఏంటో తెలుసుకుందాం. నాన్ రిఫైన్డ్ అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. డబుల్ రిఫైన్ నూనె అంటే ఏంటో కూడా ఈ వీడియోలో చర్చిద్దాం. ఎలాంటి రసాయనాలు కలపనటువంటి చెక్కగానుగ నూనె వల్ల ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకుందాం. వాతానికి సంబంధించిన రోగాలలో ఎలాంటి రోగాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకుందాం. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ సమస్త బ్రహ్మాండంలో ఎన్నో పదార్థాలు ఒకేసారి వాత, పిత్త, కఫాన్ని మూడు దోషాలను తగ్గించగలిగే పదార్థాలు ఉంటాయి. ప్రకృతిలో కొన్ని పదార్థాలు వాత, పిత్త, కఫాలను మూడింటిని సక్రమంగా ఉంచుతాయి. కొన్ని పదార్థాలు మాత్రం ఒక వాతాన్ని మాత్రమే తగ్గిస్తాయి. మరికొన్ని పదార్థాలు పిత్తాన్ని మాత్రమే తగ్గిస్తాయి. ఇంకొన్ని పదార్థాలు కఫాన్ని సరిగ్గా ఉంచుతాయి.
వాతం గురించి ఈరోజు చర్చించుకుందాం. మన శరీరంలో ఉండే వాతాన్ని సరిగ్గా ఉంచాలంటే రోజు మనం వాడే వంట నూనెని ఉపయోగించి మన వాతాన్ని తగ్గించుకోవచ్చు. నెంబర్ వన్, వంట నూనె మీ వాతాన్ని సమస్థితిలో ఉంచుతుంది, వాతాన్ని పెరగకుండా కాపాడుతుంది. అయితే ఇక్కడ నూనె అంటే మనం రోజు వాడే రిఫైన్ నూనె కాదు, శుద్ధమైన నూనె మాత్రమే అని మనం చెప్పుకోవచ్చు. శుద్ధమైన నూనె అంటే ఏంటంటే నాన్ రిఫైన్డ్ నూనె అని అర్థం. నాన్ రిఫైన్డ్ అంటే ఏంటో మీకు డౌట్ వస్తే చెక్కగానుగతో చేయబడిన నూనె అని మనం చెప్పుకోవచ్చు. ఈ నాన్ రిఫైన్డ్ నూనెలో, చెక్కగానుగతో చేయబడిన నూనెలో ఎలాంటి రసాయనాలు కలపరు కాబట్టి అది మన వాతాన్ని తగ్గిస్తుంది. అందుకే నేను చెప్పాల్సింది ఏంటంటే రిఫైన్ నూనె ఎప్పుడూ వాడకూడదు. మళ్ళీ దీంట్లో డబుల్ రిఫైన్ నూనె కూడా ఉంటుంది, అది కూడా అస్సలు వాడకూడదు. ఏ నూనె అయినా సరే రిఫైన్ నూనె తయారు చేయడానికి ఆరు నుంచి ఏడు కెమికల్స్ కలుపుతారు. డబుల్ రిఫైన్ నూనె చేయడానికి పన్నెండు నుంచి పదమూడు కెమికల్స్ కలుపుతారు. అందుకే మనము ఏ కెమికల్స్ వాడని ఒరిజినల్ ఆర్గానిక్ చెక్కగానుగ నుంచి తీయబడిన నూనె వాడితే మన వాతాన్ని తగ్గించుకోవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. నూనెను సిద్ధు చేయడానికి ప్రపంచంలో ఏ ఆర్గానిక్ కెమికల్ కూడా లేదు. నూనెను రిఫైన్ చేయడానికి ఉపయోగించే కెమికల్స్ అన్నీ ఒక ఇనార్గానిక్ కెమికల్స్ అని చెప్పవచ్చు. ఈ ఇనార్గానిక్ కెమికల్స్ ప్రపంచంలో దగ్గర దగ్గర చెప్పాలంటే విషం లాంటివి.
వీటి కాంబినేషన్ రాను రాను మన బాడీలో విషతుల్యంగా తయారవుతుంది. మనం రోజు అనేక రకాల ఆహారంలో వాడుతున్న ఇనార్గానిక్ కెమికల్స్ వల్ల ఫ్యూచర్లో మనం వాడుతూ వాడుతూ ఉంటే అది మనకు ఏ పరిస్థితికి తీసుకొస్తుందంటే రోగాల బారిన పడటం ఖచ్చితంగా జరుగుతుంది. క్రమక్రమంగా వాటంతట అవే విషాన్ని తయారు చేస్తాయి మన శరీరంలో. అందుకే రిఫైన్డ్ కానీ డబుల్ రిఫైన్డ్ నూనె కానీ అస్సలు వాడకూడదు. జీవితాంతం వాతాన్ని సక్రమంగా ఉంచుకోవాలంటే అన్నింటికంటే సరళమైన చికిత్స మనం వాడే వంట నూనెలో మాత్రమే ఉంది. అది కూడా నాన్ రిఫైన్డ్ వంట నూనె మాత్రమే. నాన్ రిఫైన్డ్ నూనె చిక్కగా మరియు జిగురుగా ఉంటుంది. అలాగే ఒక రకమైన వాసన వస్తుంది. కొందరు భారతీయ శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే నూనెలో జిగురుతనమే ఆ నూనెలో గల ముఖ్యమైన అంశమని మనకు తెలిపారు. నూనెలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఆ ప్రోటీన్స్ నుంచి వచ్చేదే ఆ వాసన అని కూడా తెలిపారు. వాతానికి సంబంధించిన రోగాలు కొన్ని మెయిన్ ఏంటో మనం చర్చించుకుందాం. ఒకటి heart attack, brain damage, arthritis, paralysis ఇలాంటి రోగాలు ఎక్కువ మెయిన్ అని చెప్పుకోవచ్చు. ఈ జబ్బులన్నిటికీ కారణం వాతం తగ్గిపోవడం లేదా వాతం చెడిపోవడం వల్ల జరుగుతుంది.